జంగం సభ్యులకు కూడా విజ్ఞప్తి చేస్తున్న అధ్యక్ష ఇప్పుడే మన మెంబర్స్ అందరు చెప్పారు ఈరోజు జంగం చూస్తే ఎక్కడికి పోయినా వీళ్ళు చాలా పెద్ద ఎత్తున వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి వస్తా ఉంటారు ఈరోజు పాపం వాళ్ళు చూస్తే ఏ కులంలో కూడా వాళ్ళు లేరు బీసీల్లో లేరు ఎస్సీల్లో లేరు ఎక్కడా లేరు క్యాస్ట్ సర్టిఫికెట్ ఇవ్వడం లేదు చాలా అవసరపడుతున్నారు దీనికి ఒక కమిటీ కూడా వేసే అధ్యక్ష ఆ కమిటీ కూడా అప్పట్లోనే ఒక రిపోర్ట్ కూడా ఇచ్చారు జేసీ శర్మ ఐఏఎస్ వన్ మ్యాన్ కమిషన్ వేశాం ఆయన ఒక రిపోర్ట్ కూడా ఇచ్చాడు ఆ రిపోర్ట్ని తీసుకొని కొంతవరకు ముందుకు వెళ్ళాం కానీ ఇది ఇంకా ఇది ఉంది ఈరోజు నేను ఈ సభలో ఒక ప్రత్యేకమైన తీర్మానం పెడుతున్నాను అధ్యక్ష ఈ తీర్మానం ద్వారా కేంద్రానికి ఒప్పించి కేంద్రాన్ని ఒప్పించి ఉడగ జంగాన్ని కూడా ఎస్టీలో చేర్చడానికి అన్ని విధాలా ప్రయత్నం చేస్తాను